ఆ కేసు పూర్తిగా మేము ఆ కేసులో మేము ఇన్నోసెంట్స్ అని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏమేమి బ్యాక్గ్రౌండ్ విషయాలు ఈ వ్యక్తి చేశాడో, ఇతను ఉండేది చెన్నై, ఇతని బిజినెస్లు చెన్నై, ఇతని లావాదేవీలు చెన్నై, ఇతనికి ప్రాబల్యంతో అక్కడ ఏమేమి పనులు చేశాడో మా అందరికీ తెలుసు. అది మేము ఎప్పుడు బయట పెట్టాలో అది పెడతాం. మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఒక హత్య కేసుకి ఏ విధమైన స్టోరీ కావాలో ఆ విధమైన స్టోరీని అల్లుకొని వినుత కోట గారిని, నన్ను, మమ్మల్ని జైలుకి పంపించడం జరిగింది. నిజానికి మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ రాయుడిని మేము హ*త్య చేయలేదు, మేము తీసుకెళ్లి అక్కడ వేయలేదు. మీరు అర్థం చేసుకొని మీరు ఒకసారి ఆలోచించండి. ఆంధ్రాలో ఒక వ్యక్తిని హత్య చేస్తే ఇక్కడ నుంచి 150 కిలోమీటర్లు ట్రావెల్ చేసి చెన్నై, అంత పెద్ద మహానగరం చెన్నై నడి బొడ్డున, చెన్నై సిటీ సెంట్రల్, ఆ వ్యక్తి బాడీ ఎక్కడ దొరికింది పోలీసుల కంటే అక్కడ నుంచి 500 మీటర్లు వెళ్తే హైకోర్టు ఉంటది, అక్కడ నుంచి 500 మీటర్లు ఉంటే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటది, అక్కడ నుంచి 500 మీటర్లు ఉంటే సెక్రటేరియట్ ఉంటది. సిటీ సెంట్రల్ దగ్గర దాదాపు 20 కెమెరాలు ఉన్న CCTV footage, surveillance 360 degree surveillance ఉన్న పోల్స్ దగ్గరలో ఒక వ్యక్తి శవం దొరుకుతుందంటే 5వ క్లాస్ చదువుకున్న పిల్లోడైనా దీనికంటే బెటర్ గా ప్లాన్ చేస్తాడు. ఏమైనా నిజంగా ఇలా జరిగి ఉంటే. మీరు ప్రజల్ని ఆలోచించమని చెప్తున్నా, మీడియా మిత్రులకి నేను చెప్తున్నా. ఇక్కడ నుంచి 150 కిలోమీటర్లు ట్రావెల్ చేసి కెమెరాల ముందర ఒక వ్యక్తి బాడీని పడేయాల్సిన తెలివి తక్కువ తనం 5వ క్లాస్ పిల్లోడు కూడా ఉండదు. నిజంగా ఇక్కడ హత్య జరిగి బాడీని తీసుకెళ్లి పెట్టాలంటే వెళ్లే దారిలోనే వందల వందల ప్లేసులు జనాలకు దొరుకుతాయి. ఇది నేను ఎక్కువ ఇన్డెప్త్ గా మాట్లాడాలనుకోవడం లేదు, ఎందుకంటే ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ఏం జరిగింది, అతను ఎలా చనిపోయాడు, ఎవరు చనిపోమంటే చనిపోయాడు, ఏం జరిగింది అనే విషయాలు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో జరుగుతుంది. వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ డీప్ గా చేస్తున్నారు. ఆ అప్డేట్స్ అన్ని మీరు చూస్తున్నారు, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంటది, ఎందువల్ల ఇలా జరిగింది, ఇవన్నీ. సో నేను చెప్పదలుచుకున్నా, జూన్ 25 మా మామగారికి యాక్సిడెంట్ అయితే జూన్ 25 మేము అపోలో హాస్పిటల్ మా మామగారిని అడ్మిట్ చేయడం జరిగింది. అక్కడ వారం రోజులు అపోలోలో ఉండడం జరిగింది. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మేము తరచూ చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్తూ ఉండడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే 7వ తారీఖు నేను మా మామగారిని చెన్నై అపోలోకి తీసుకెళ్లడం జరిగింది. నేను మీకు అన్ని పంపిస్తాను. Chennai Apollo hospital bills, Apollo హాస్పిటల్లో మా కార్ పార్క్ చేసిన వాలెట్ పార్కింగ్ డీటెయిల్స్ మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. అపోలో హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని చెక్ చేసుకోవచ్చు. నేను క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. సో ఈ ఇష్యూ వెనక చాలా పెద్ద కుట్ర కోణం ఉంది.